నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KS Nenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న తిరుమలలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడినారు. సార్, మీరు సనాతన ధర్మం గురించి స్టాండ్ తీసుకున్నారు, సంతోషమే. కానీ మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అది అగ్రెసివ్గా ఉంటుంది, భావోద్వేగంగా ఉంటుంది. దీనివల్ల రానున్న రోజులు కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి ఒక రాజకీయ నాయకునికి ఉండవలసింది ఏంటంటే ఫస్ట్ శాంతం, ఓర్పు, సహనం, విశ్లేషణ. ఇది మాట్లాడితే ఏం జరుగుద్ది అనేది ముందుగానే ప్రిపేర్ అవ్వాలి. ప్లస్ మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు భవిష్యత్తులో దీనికి సంబంధించి మనం ఏమన్నా మాట్లాడున్నామా అని క్రాస్ చెక్ చేసుకోవాలి. అలా మాట్లాడితేనే మీ మీద ఉన్నటువంటి గౌరవం రెట్టింపు అవుతుంది. లేకపోతే.